ఫ్రెండ్స్, మనకి మన ఇండియాలో ఇప్పుడు betting apps like Dream11, My Circle ఇలాంటి యాప్స్ అన్ని, వింజో ఇవన్నీ బ్యాన్ అయ్యాయని మనకు తెలుసు. కానీ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు బెట్టింగ్‌లో ఏమైనా డబ్బులు లాస్ అయ్యాను అని చెప్పి మీరు ఒకప్పుడులాగా ఎవరికన్నా ఇలాగ పిటిషన్స్ పెట్టడం గాని, కంప్లెయింట్ అవ్వడం గాని చేశారు అంటే, మీ మీద వాళ్ళు ముందు గట్టి యాక్షన్ అయితే తీసుకుంటారు. అండ్ మీకు 1 క్రోర్ వరకు మీకు పడొచ్చు పెనాల్టీ. అండ్ మీరు జైల్‌లో కూడా అయితే ఉండాల్సి ఉంటుంది 5 to 3 years. And ఇంకో ఇంపార్టెంట్ విషయం వచ్చేసి ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఒకవేళ ప్రీవియస్‌గా మీరు బెట్టింగ్ ఆడుంటే, మీరు ఆ అకౌంట్స్ నుంచి అయితే డిపాజిట్స్, విత్‌డ్రాల్ అయితే చేస్తుంటారు కదా! సో, దాని పరంగా ఇప్పుడు గవర్నమెంట్ ఏ యాక్షన్ తీసుకుంటుందంటే, అలా ఉన్న అకౌంట్స్ డీటెయిల్స్ అన్నీ గవర్నమెంట్‌కి అయితే తెలుస్తాయి. ఎందుకంటే మనం యూపీఐ ద్వారానే డిపాజిట్ ఆర్ విత్‌డ్రా అయితే చేస్తాం. సో, ఇప్పుడు అలాంటి అకౌంట్స్ అన్నిటిని గవర్నమెంట్ అనేది ఫ్రీజ్ చేస్తుందనమాట. సో, ఒకవేళ మీకు అందులో ఇన్‌కమ్ మీ జాబ్ తాలూకా ఇన్‌కమ్ వచ్చి పడుతున్నా అవన్నీ మీకైతే ఫ్రీజ్ అయిపోతాయి. సో, మీరు వెంటనే చేయాల్సింది ఏంటంటే, ఆ అకౌంట్స్‌లో ఉన్న అమౌంట్ అంతా విత్‌డ్రా చేసేసుకోండి బయటికి. సో, ఏ టైంలో అన్నా ఫ్రీజ్ చేయొచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ అయితే అలాంటివి మనకు చెప్పేది చేయదు కదా! సో, మీ జాగ్రత్తలో మీరు ఉండడం మంచిది. అండ్ ఇకపై ఎవరు బెట్టింగ్ యాప్స్ జోలికైతే వెళ్ళకండి. బై the way, ఇవన్నీ అయితే బ్యాన్ చేశారు. బట్ అలాంటి టైప్ ఉన్న యాప్స్ ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. సో, మీరు వాటికి వెళ్ళకుండా అయితే ట్రై చేయండి. వాటిని యూజ్ చేయొద్దు. లీగల్‌గానే సంపాదించడానికి ట్రై చేయండి. సో, అది నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఈ బ్యాంక్స్‌లో ఉన్నవన్నీ విత్‌డ్రా అయితే చేసుకోండి. సో, అది ఫ్రెండ్స్. Take care.